బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా అందరూ పడుకున్న తర్వాత కిచెన్లోనికి వచ్చి లైట్ వేస్తారు. ఇక బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా ఎవరికీ తెలియకుండా పైన ఉన్న జాడీ తీసి అందులో స్నాక్స్ తినాలని వాళ్ళైతే ఆశపడతారు. ఇక అక్కడ ఉన్న బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఒక గట్టు మీదకి ఎక్కుతారు. ఇక కైలా అయితే కిందనే ఉండి ఎవరైనా వస్తున్నారా లేదా అని చెప్పి అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే ఆ పైకెక్కి ఆ జాడీని ఎలాగైనా సరే తీయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక బాబీకి అది అందకపోవటంతో రే డాషు కొంచెం ప్రయత్నించరా డాషు డాషు కొంచెం ప్రయత్నించరా అని చెప్పి కైలా అంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే ఆ జాడీని అలా ముందుకు లాగుతూ ఉంటాడు. అది చూసి కైలా అయితే ఎవరైనా వస్తున్నారేమో అని చెప్పి అలా చుట్టుపక్కలంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పని మనిషి అయితే అక్కడ అలా నిద్రపోతూ ఉంటుంది. ఇక అది చూసి కైలా అయితే అమ్మయ్య ఎవరూ రాలేదు, త్వరగా లేరా డాషు, ఎవరూ రాకముందు మనం దాన్ని తీసుకుని వెళ్ళిపోదాం పదరా డాషు అని చెప్పి అక్కడ ఉన్న కైలా అంటుంది. ఇక బాబీ అయితే దాన్ని అందుకుంటాడు. అందుకొని బాబీ అయితే చాలా గట్టిగా దాన్ని పట్టుకొని తనైతే నెమ్మదిగా తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక తీసుకువచ్చి కైలా చేతిలో పెట్టడానికి తనైతే సిద్ధమవుతాడు. అది చూసి కైలా చాలా సంతోషిస్తుంది. ఇలా ఇవ్వరా డాషు నేను పట్టుకుంటాను అని చెప్పి కైలా బాబీతో అంటుంది. ఇక బాబీ ఆ జాడీని గట్టిగా పట్టుకొని అలా ముందుకు వస్తూ ఉంటాడు. ఇక దాన్ని మొయ్యలేక బాబీ చేతులు అయితే వణుకుతూ ఉంటాయి. అలా చేతులు షేక్ అవుతూ ఉండగా కైలా అయితే డాషు ఇలా ఇచ్చేరా నాకు, ఇలా ఇచ్చే నేను పట్టుకుంటాను అని చెప్పి కైలా అయితే ఇలా ముందుకు వస్తుంది. ఇక బాబీ దాన్ని బరువు మొయ్యలేక ఒక్కసారిగా ఆ జాడీని కింద వదిలేస్తాడు. దాంతో జాడీ కింద పడి పగిలిపోతుంది. అది చూసి కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జాడీ కింద పగిలిపోవటంతో కింద పడి పగిలిపోవటంతో పెద్ద సౌండ్ వస్తుంది. అది చూసి పని మనిషి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా లేస్తారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఇప్పుడు మనం ఎలా తప్పించుకోవాలిరా, ఇది కింద పడి పగిలిపోయింది, ఏం చెయ్యాలి అని చెప్పి కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక బాబీ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మో ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, ఏం చేసి తప్పించుకోవాలి అని చెప్పి బాబీ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అది చూసి కైలా కూడా కంగారు పడుతుంది. రే ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ వస్తారేమో రా, నాకు చాలా భయంగా ఉందిరా అని చెప్పి అక్కడ ఉన్న కైలా బాబీతో అంటుంది. దాంతో బాబీ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఏంటి ఆ సౌండ్ అని చెప్పి పని మనిషి అయితే అలా కిచెన్లోనికి వస్తూ ఉంటుంది. అది చూసి బాబీ కైలా కంగారు పడుతూ ఉంటారు.